తన భర్త చేతిలో చావు దెబ్బలు తిన్న ఒక భార్య, అయినా తనను కొట్టిన భర్త కోసం దేవుణ్ణి ప్రార్థించిన కథ ఇది. ఈ కథ వినగానే మన హృదయం కదిలిపోతుంది. ఎందుకంటే ఇది కేవలం కథ కాదు, క్షమాపణ గొప్పతనాన్ని చెప్పే నిజం. అనగనగా చిన్న గ్రామం. ఆ గ్రామానికి కనీసం కరెంటు కూడా లేదు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబం ఉన్నది. కుటుంబ పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. కుటుంబ యజమాని రోజువారీ జీవితం భారంగా మారిన వేళ త్రాగుడికి బానిసయ్యాడు. ఈ విధంగా ప్రతిరోజు త్రాగుతూ ఉండేవాడు. త్రాగిన మైకంలో ఇంటికి వచ్చి తన భార్యను ప్రతిరోజు కొడుతూ ఉండేవాడు. ఆ విధంగా ప్రతిరోజు తన భార్యను చాలా చిత్రహింసలకు గురి చేసేవాడు. ఆ విధంగా తన అసహనాన్ని, తన కోపాన్ని భార్యపై చూపించేవాడు. కోపం, మద్యం తాగిన మైకం అతని చేతులు కఠినంగా మారాయి. ఆమె ఎంత బతిమిలాడినా ఆ భర్త వినలేదు. చావు దెబ్బలు తిన్న ఆమె అక్కడే కూలిపోయింది. ఒంటరిగా వదిలేసిన భర్త తాను చేసిన పనిని గుర్తించకుండా మళ్ళీ త్రాగటానికి ఆ భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు. మారింది. బాధతో లేచిన భార్య, నొప్పితో నిండిన శరీరం, కన్నీళ్లతో నిండిన కళ్ళు. అయినా ఆ భార్య నెమ్మదిగా లేచి ఒక గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. ఆ గదిలో ఆమె మోకరిల్లి కన్నీటితో ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. దేవా, నా భర్త చాలా మంచివాడు ప్రభువా. హృదయాన్ని తాకే ప్రార్థన. పెళ్ళైనప్పటి నుంచి నన్ను బాగా చూసుకున్నాడు. ఏదో కొంచెం తాగినప్పుడే నన్ను ఇలా కొడతాడు. ఇలా కొట్టాడని అతన్ని శిక్షించకు తండ్రి. త్రాగిన మైకంలో ఏ లారీ క్రిందో ఏ బస్సు క్రిందో పడకుండా అతన్ని కాపాడు ప్రభువా. ఆ ప్రార్థనలో కోపం లేదు, కేవలం ప్రేమ మాత్రమే ఉంది. ఆ విధంగా క్షమాపణతో నిండిన హృదయంతో దేవునికి మనవి చేసుకున్నది. ఈలోపు భర్త తిరిగి ఇంటికి వచ్చాడు. గదిలో నుంచి ఏదో శబ్దం వినిపించింది. ఏమై ఉంటుందా అని నెమ్మదిగా తలుపు తెరిచి చూశాడు. ఆ దృశ్యం చూసి, ఆ మాటలు విని భర్త ఆశ్చర్యపోయాడు. తాను చావుగొట్టిన భార్య తన కోసమే దేవుణ్ణి ప్రార్థిస్తున్న దృశ్యం అతని మనసును కదిలించింది. నేను నిన్ను ఇంత కొట్టాను, అయినా నాపై ఎందుకింత ప్రేమ అని అడిగాడు. భార్య నెమ్మదిగా తన భర్తతో ఈ విధంగా చెప్పింది. మీరు నా భర్త. భర్తను గౌరవించాలని, ప్రేమించాలని నా ప్రభువు నాకు నేర్పాడు. ఆ మాటలే ఆ భర్తను పూర్తిగా మార్చేశాయి. క్షమాపణ గతాన్ని మార్చకపోవచ్చు, కానీ భవిష్యత్తును మాత్రం ఖచ్చితంగా మార్చగలదు. మన ప్రభువు మనల్ని ఎన్నిసార్లైనా క్షమిస్తూనే ఉన్నాడు. కాబట్టి మనము ఎన్నిసార్లైనా క్షమించాలి. అదే నిజమైన ప్రేమ, క్రీస్తు ప్రేమ. నా కథ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.